Hi friends, welcome to my channel. ఈరోజు Terrace గార్డెన్లో వెల్లుల్లిపాయలను ఏ విధంగా నాటుకోవాలో చూపిస్తానండి. లాస్ట్ ఇయర్ కూడా పెంచాను, చాలా బాగా వచ్చింది. వీటి ఆకులతో అయితే కర్రీ చాలా బాగా అవుతుంది. నేను మెయిన్గా ఇది ఆకుకూరకి అయితే పెంచడం అయితే జరుగుతుంది. వెల్లుల్లిపాయలు కూడా బాగానే వచ్చినాయి. ఈ ఇయర్ అయితే ఏ విధంగా వస్తాయో చూద్దామండి. ముందుగా వెల్లుల్లిపాయలు మంచిగా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాయి అయితే తీసుకోవాలి. వెల్లుల్లిపాయలను తీసుకొని వాటిని విడివిడిగా సపరేట్గా ఒక్కొక్క పాయ వచ్చేటట్టు చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క వెల్లుల్లిపాయనైతే సపరేట్ అయితే చేసుకోవాలి. చేసిన తర్వాత మట్టిని మంచిగా గుల్లగుల్లగా చేసుకొని ఈ విధంగా అయితే ఇందులో వేసుకున్న అన్ని వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి లోపలికి కుచ్చడమే. ఒక్కొక్క వెల్లుల్లిపాయను తీసుకొని మట్టిలోకి కిందికి ఇలా కుచ్చడమే. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగానే నాటుకోవాలి. కొంచెం దూరం దూరంగా నాటుకోవాలండి వీటిని. వీటి ఆకులతో అయితే కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ అయితే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. వీటికి నీరు అయితే నీళ్ళైతే ఎక్కువ ఇయ్యొద్దు. మట్టి కొంచెం పొడి పొడిగా ఉండేటట్టే చూసుకోవాలి. ఎక్కువ నీరుగా ఇస్తే లోపల ఉన్నటువంటి పాయలు మురిగిపోతున్నాయి. వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వకుండా మరీ తక్కువగా కాకుండా చూసుకుంటూ పెంచుకోవాలి. నేనైతే ఈ వెడల్పాటి టబ్బులో అయితే పెట్టుకుంటున్నాను. వీలైతే ఇంకొక టబ్బు కూడా పెట్టుకుంటాను. ఈ విధంగా మన ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించి ఈజీగా గ్రో చేసుకోవచ్చండి Terrace పైన మొక్కలనైతే. సపరేట్గా విత్తనాలు అనేటివి ఏమి కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. టమాటాలు పెంచినట్లయితే టమాటాలు ఉంటాయి కదా ఇంట్లో, వాటిని తీసుకొని విత్తనాలు మట్టిలో వేసుకుంటే చాలు.